హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రియురాలి పెళ్లికి వచ్చిన ప్రేమికుడు కథనం గురించి తెలుసుకుందాం. నీకు మంచి సంబంధం వచ్చింది తల్లి. ఉదయం లేవగానే అమ్మ చెప్పిన మొదటి మాట గుండెలో రాయి పడ్డట్టయింది నా పరిస్థితి. మొహంలో ఏ భావం లేదు. ఏదో అమ్మ ఆనందం కోసం పొడిగా నవ్వాను. మంచం దిగి హాల్లోకి వచ్చాను. అమ్మ వెనక మాట్లాడుతూ పక్క సర్దుతోంది. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట, నాన్నగారికి తెలిసిన వాళ్ళు, మంచి కుటుంబం అంట. ఇక నీ పెళ్లి గడియలు దగ్గర పడ్డట్టే. హాల్లో నుంచి బాత్రూమ్ వైపుకి వచ్చి బ్రష్ చేసుకుని ఫ్రెష్ అయ్యాను. నీకు మంచి సంబంధం వచ్చింది, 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 త్వరలోనే నీ పెళ్ళి. అమ్మ మాటలు చెవిలో జోరీగలా తిరుగుతూనే ఉన్నాయి. ఏం చేయాలి ఇప్పుడు? తలుపేసుకున్నాను. నా గదిలోకి వచ్చి అలా మళ్ళీ పడుకున్నాను. మొబైల్ తీసుకుని చూశాను. ఒక మిస్డ్ కాల్ ఉంది. తనే. 5 వాట్సాప్ మెసేజ్లు కూడా. తిరిగి కాల్ చేశాను. లిఫ్ట్ చేశాడు. తను ఇందాక చేశాను, నేను చూడలేదు. తను ఏమైంది, మాట డల్గా ఉంది. నేను ఏం లేదు. తను చెప్పు ఏమైంది? ఏమి లేదన్నా కదా, విసిగించకు. ఇంత చిరాగా ఉన్నావంటే ఇప్పుడు మాట్లాడడం సరికాదు, నేను మళ్ళీ చేస్తాను. సరే. తను కాసేపు పడుకో ప్రశాంతంగా. కాల్ కట్టయింది. మళ్ళీ మనసులో బాధ. ఎందుకు తన మీద చిరాకు పడ్డానో అసలు ఏమీ అర్థం కాకుండా ఉంది నా పరిస్థితి. అశోక్ని ప్రేమించాను. నన్ను నన్నుగా అర్థం చేసుకున్న వ్యక్తి. తనంటే నాకు చాలా ఇష్టం. మేము పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంలోనే ఉన్నాం. అప్పుడు నాన్న ఒప్పుకుంటారు అనే ధైర్యం ఉండేది. ఇప్పుడు ఎందుకో చెప్పాలన్నా మాటలు వచ్చే ప్రసక్తి లేకుండా ఉంది. అర్థం చేసుకుంటారు అని ఒకవైపు ఉంది, కానీ కులం వేరు. నాన్న కులానికి చాలా ప్రయారిటీ ఇస్తారు. అదే నా బాధ ఇప్పుడు. లేచిపోయి వెళ్ళి అశోక్తో సంతోషంగా ఉండగలను, కానీ కుటుంబాన్ని దూరం చేసుకున్న బాధ మనసును కాలుస్తూనే ఉంటుంది. నాన్న నన్ను బహుశా అప్పుడు క్షమించకపోవచ్చు, లేదా పరువు కోసం తనని తను శిక్షించుకున్నా ఆశ్చర్యం లేదు. ఇవన్నీ ఒక నా ప్రేమ వల్ల జరగడం నాకు ఇష్టం లేదు. సాయంత్రం నాన్నతో మాట్లాడతాను. అశోక్ని దూరం చేసుకుని వేరే వాళ్ళతో సంసారం చేస్తూ కనురెప్పల కింద కన్నీరు కారుస్తూ నేను బ్రతకలేను. గట్టిగా నిర్ణయించుకొని నాన్నతో మాట్లాడాక అశోక్కి చెప్తాను అని నా లోపలే అనుకున్నాను. ఆ రోజంతా నేను ఏమీ తినలేదు. నాకు ఆకలిగా అస్సలు అనిపించలేదు. ఆ రోజు సాయంత్రం నాన్న ఇంటికి వచ్చారు. నేను గదిలో పడుకొని ఉన్నాను. అమ్మ చెప్పినట్టుంది నేనేం తినలేదు అని. నాకు బాలేదేమో అని గదిలోకి వచ్చి నా పక్కన కూర్చున్నారు. పడుకున్న నా నుదురు మీద చెయ్యి వేసి జ్వరంగా ఏమైనా ఉందేమో చూశారు. నేను అలా కళ్ళు మూసుకుని ఉన్నాను, నిద్రపోలేదు. మళ్ళీ నా తల మీద చెయ్యి వేసి నిమురుతూ ఏమైంది తల్లి అన్నారు. నేనేం మాట్లాడలేదు. నాన్న మళ్ళీ, తల్లి లేమ్మా, ఏమైంది, ఎందుకు తినలేదు ఉదయం నుంచి? నేను ఇప్పుడు పైకి లేచి నాన్న ఎదురుగా కూర్చున్నాను. ఏం లేదు నాన్న, బాగానే ఉంది నాకు అన్నాను. మరి ఎందుకు తినలేదమ్మా నువ్వు? తినలేదంటే నాకేదో చెప్పాలనుకుంటున్నావని అర్థం. ఏంటో చెప్పు. నువ్వు చెప్పాక నేను నీకోటి చెప్తాను, ముందు మీరే చెప్పండి నాన్న అన్నాను. అదేనమ్మా నేను చెప్పేది నీ పెళ్లి విషయమే. నాకు తెలిసిన వ్యక్తి నరసింహారావు. చిన్నప్పుడు ఒకే స్కూల్లో చదువుకున్నాం. ఇప్పుడు అతను కాంట్రాక్టర్, బాగా సంపాదించాడు. విజయవాడలో సెటిల్ అయ్యాడు. తనకి ఒక్కడే అబ్బాయి, పేరు కిరణ్. అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ హైదరాబాదులో. నీకు అన్ని విధాలుగా బాగుంటుంది తనతో. నీకు నేను ఇంతకంటే బెస్ట్ ఏమి ఇవ్వలేను తల్లి. నాన్న కళ్ళల్లో నీరు. నాకే ఏడుపు వచ్చేసింది. మళ్ళీ నాన్నే నాతో, నీ మీద ఉన్న నమ్మకంతో నేను వాళ్ళకి మాట ఇచ్చేశాను. అయినా నువ్వు ఎప్పుడైనా నా మాట కాదన్నావా? లేదుగా నా బంగారు తల్లి అని నా బుగ్గలు పట్టుకున్నారు. నేను దగ్గరగా జరిగి నాన్న ఒళ్ళో తల ఉంచి పడుకున్నాను. ఏడుపు ఆగట్లేదు. అంతగా నా మీద నమ్మకం ఉంచిన నాన్నతో నా ప్రేమ విషయం ఎలా చెప్పను? ఇప్పుడు చెప్పినా ఒప్పుకునే అవకాశం లేదు. పైగా నా వల్ల ఆయన మనసుకి కష్టం కలగడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకు ఏడుస్తున్నావురా? ఏడవకు చిన్నపిల్లలా. నువ్వేదో చెప్తా అన్నావు చెప్పు. నేను ఏడుపు వల్ల మారిన గొంతుతో, ఏమీ లేదు నాన్న, మీ ఇష్టం, మీరు ఎలా అంటే అలానే. పెళ్లి చూపులు కూడా లేవు, నేరుగా ముహూర్తాలు పెట్టేశారు. పెళ్లి రోజు రానే వచ్చింది. ఆ రోజు నుంచి నేను అశోక్ని బ్లాక్ లిస్టులో పెట్టేశాను. నన్ను తిట్టుకున్నాను, అసహించుకున్నా నాకేం పర్లేదు. నాన్న మాట పోకూడదు అనేదే నా అభిప్రాయం. నాలాంటి పిరికి అమ్మాయికి ప్రేమించే అర్హత లేదు. ప్రేమించినా అది చివరికి ఇలా ఏడుపుని తప్ప ఏమి ఇవ్వగలదు? నాన్న, అమ్మ, బంధువులు, స్నేహితులు అందరూ సంతోషంగా ఉన్నారు, నేను తప్ప. కానీ నేను పైకి సంతోషం నటిస్తున్నాను. పీటల మీద కూర్చున్నాను. కొబ్బరి బొండం చేతిలో పెట్టారు. మనసెక్కడో, ఆలోచన మరెక్కడో ఉంది. ఏదో మొక్కుబడిగా చేస్తున్నాను. పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. నా స్నేహితురాళ్ళు, బంధువులలోని ఆడవాళ్ళు నా వెనక వైపు గుంపుగా నుంచుని ఉన్నారు. ముందు నుంచి ఫోటోగ్రాఫర్ మా ప్రతి భావాన్ని ఫ్రేమ్లో బంధిస్తున్నాడు. వెనక గుంపు ఆడవాళ్ళు పోజులు రకరకాలుగా పెడుతున్నారు. ఎదురుగా ఒక 200 మంది దాకా పెళ్ళికి వచ్చిన అతిథులు కుర్చీల్లో కూర్చుని ఉన్నారు. ఎవరి హడావిడిలో వారు ఉన్నారు. ఈ రోజుతో నా మెల్లో తాళి పడిపోతుంది. అశోక్ని నా జీవితంలో కలవలేను. తనతో కలిసి ఉన్న ప్రతిక్షణం గుర్తుకు వచ్చి కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. నా పక్క పీటల మీద అతను కూర్చున్నాడు. అతను ఎలా ఉంటాడో కూడా నాకు తెలీదు. రేపటి నుంచి అతను నా భర్త. కొత్త జీవితం. కానీ మనసు చంపుకొని ఉండాలి. బాధ మనసులో నింపుకొని కన్నీళ్ళని గుండెలో పదిలం చేసుకోవాలి. అదే అలవాటు అవ్వాలి. అశోక్కి అన్నీ చెప్పాల్సింది. నేను ఒక విలన్లా అయిపోయాను ఇప్పుడు. నాతో తిరిగి ఇప్పుడు వేరేవాణ్ణి చేసుకుని పోతుంది అనుకుంటాడు.
తాగుడుకు బానిస అవుతాడేమో, నన్ను అసహ్యించుకుంటాడు ఖచ్చితంగా. కోపం నింపుకుంటాడు, మర్చిపోలేడు. అంతలో నా భుజం తట్టి లేపి నలుగురు ఆడవాళ్ళు బట్టలు మార్చుకునే గదిలోకి తీసుకెళ్లారు. తెల్లచీర కట్టించారు. మళ్ళీ తెచ్చి పీటల మీద కూర్చోబెట్టారు. మా ఇద్దరి మధ్య ఒక తెల్ల తువ్వాలు అడ్డుగా ఉంచారు. మంత్రాలు వేగం పెరిగాయి. మండపంలో ఏర్పాటు చేసిన పెళ్లి మేళం శబ్దం హెచ్చింది. ఒక్కసారి నాన్నని అమ్మని చూశాను. వాళ్ళ ముఖంలో నవ్వు. నాకు జన్మనిచ్చినందుకు ఇదే నేను వాళ్ళకిచ్చే బహుమతి అనుకున్నాను. కళ్ళల్లో నుంచి నీళ్లు నా చెంపలపై జారాయి. కాసేపటికి మా మధ్యన ఉన్న తువ్వాలు తీసేశారు. కూర్చున్న నా జడ ఎత్తి పట్టుకున్నారు. అతను నా మెడలో తాళి కట్టాడు. అప్పుడు చూశాను అతని ముఖం. ఇక ఇతనితోనే నీ జీవితం. మనసులో ఏవో మాటలు. తల వంచేశాను అన్నిటికీ. 7 అడుగులు వేస్తున్నప్పుడు ప్రతి అడుగులో అశోక్తో ఉన్న క్షణాలు గుర్తొచ్చినా నన్ను నేను తమాయించుకున్నాను. కొత్త వ్యక్తి చిటికెన వేలు పట్టుకున్నప్పుడు నాలో ఏ భావం లేదు. అలానే ఉన్నాను. మరుసటి రోజు రిసెప్షన్ ఏర్పాటు చేశారు. భోజనాలు కూడా. మమ్మల్ని వేదికపై సింహాసనం లాంటి కుర్చీల్లో కూర్చోబెట్టారు. ఎదురంతా జనం. వచ్చిన వాళ్ళు మాతో ఫొటోస్ తీయించుకుని వేదిక దిగి భోజనాల వైపు వెళ్తున్నారు. నేను అస్సలు నవ్వటం లేదు. అమ్మ మధ్యలో వచ్చి కొంచెం నవ్వు అని చెప్పింది. ఫొటోస్ తీసేవాళ్ళు కూడా మేడం కొంచెం నవ్వండి అంటున్నారు. అయిష్టంగా అయినా ఏదో నవ్వుతున్నాను. సరిగ్గా అప్పుడే అశోక్ కనిపించాడు. జనం మధ్యలో కూర్చుని ఉన్నాడు. తన మొహంలో బాధ, చేతిలో బొకే ఉంది. లేచి నేరుగా వేదికపైకి వచ్చాడు. నా గుండె వేగం పెరిగింది. మొదట తనకి హ్యాండ్ ఇచ్చి హ్యాపీ మ్యారీడ్ లైఫ్, నేను వర్ష ఫ్రెండ్ని అని చెప్పి నాకు చేయి ఇచ్చి నేను నిన్ను అర్థం చేసుకోగలను అని నెమ్మదిగా నాతో అనేసి ఒక ఫోటో దిగేసి బొకే ఇచ్చి వెళ్ళిపోయాడు. తను వెళ్ళిపోతుంటే ప్రాణం పోతున్నట్లు అనిపించింది. అలా తను వెళ్తున్న వైపు చూస్తూ ఉండిపోయాను. ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలు ఇంట్లో తమ ప్రేమను చెప్పుకోలేక, తల్లిదండ్రుల మాటను కాదనలేక, వాళ్ళని ప్రేమించిన అబ్బాయిల దగ్గర తమని తాము చెడ్డగా చిత్రీకరించుకొని మరీ కొత్త బంధంలోకి అడుగుపెట్టి ఇష్టం లేకపోయినా ఒక భార్యగా తను బాధ్యతను నిర్వహిస్తున్నారు. వాళ్ళ ప్రేమ సఫలం అవ్వకపోయినా ఒక కుటుంబాన్ని వాళ్ళు నిర్మిస్తున్నారు. వాళ్ళ గడిచిపోయిన గతంలో ఇప్పటికీ వాళ్ళ ప్రేమ సజీవంగానే ఉంటుంది. అది ఎప్పుడైనా జ్ఞాపకంగా మెదిలి కనురెప్ప మాటున నీరుగా ఉబుకుతుంది. అది వాళ్ళకి మాత్రమే తెలుసు. ఈ కథ వాళ్ళందరికీ అంకితం. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.